రియల్ ఎస్టేట్లో మోసాలు ఎలా ఉంటాయంటే, ఒకప్పుడు ఫోర్ స్టోర్స్ ఫైవ్ స్టోర్స్ ఉన్న బిల్డింగ్స్ వచ్చే ఉండేవి. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ బాగానే ఉండేది. సెకండ్ ఫ్లోర్ వచ్చేటప్పటికి కొద్ది రేట్ తగ్గుతూ ఉండేది. అలా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, హైదరాబాద్ అయితే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వరకు రేట్లు తగ్గుతూ ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఇప్పుడు మల్టీ స్టోరీ బిల్డింగ్స్ వచ్చాయి. ఎక్కడ చూసినా సరే అపార్ట్మెంట్లు అది twenty floors, thirty floors, forty floors, sixty floors. మరి ప్రజలకి వీళ్ళు ఒక రకమైనటువంటి వాళ్ళకి మైండ్ని వాష్ చేశారు. ఎక్కడ ఎత్తుగా ఎన్ని అంతస్తులు ఎత్తుగా ఉంటే అంత మంచి సీన్ వస్తుంది, ఇట్లా చుట్టుపక్కల ఉన్న మనం అంతా చూడ బాగా చూడగలుగుతాము. ప్లస్ రెండోది మంచి గాలి వస్తుంది, ఆక్సిజన్ ఎక్కువ ఉన్న గాలి వస్తుంది. ఆక్సిజన్ వచ్చి ఉన్న గాలి అక్కడ ఎందుకు వస్తుందండి? మొక్కలు విడిచే విడిచే మొక్కల నుంచి వచ్చే గాలి కింద ఎక్కువ తిరుగుతుంది కానీ పై పైకి వెళ్తూ వస్తుందా? కానీ ఈ యొక్క రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇలా చేసి వాటి రేట్లని చాలా దారుణంగా పెంచి కస్టమర్స్కి అంటకట్టేస్తున్నారు. ఎంత అంటకట్టేస్తున్నారంటే వాళ్ళు స్విమ్మింగ్ పూల్ అంటే వాళ్ళు యాన్స్ దాంతోపాటు వాళ్ళు కొన్ని ఇవి ప్రొవైడ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్లో ఎంతమంది దాంట్లో వెళ్ళి స్విమ్ చేస్తారండి? ఆలోచించండి. పొద్దున్న నుంచి ఏ అలాంటి మల్టీ స్టోరీ బిల్డింగ్లో ఎక్కడ కొన్నా సరే కోటి రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఓకే, వ్యాపారస్తుని తీసుకున్నాను అనుకోండి, వాడు కావాల్సిన బ్లాక్ మనీతో కొనేస్తాడు. మిగతా ఎంప్లాయ్ ఉన్నా అనుకోండి, అది వాళ్ళు ఈఎంఐ బ్యాంక్ లోన్ తీసుకుని ఈఎంఐ కట్టాలి. ఆ ఈఎంఐలు కూడా ఎనభై వేల నుంచి రెండు లక్షలు మూడు లక్షల వరకు ఈఎంఐ ఉంటుంది. మరి అంత ఈఎంఐ కమిట్మెంట్ పెట్టినవాడు ఆఫీస్లో పొద్దున రాత్రి కష్టపడి ఇంటికి తినటానికి పడుకోవడానికి వస్తాడు తప్పించి ఆ ఎమ్యూనిటీస్ని ఎంజాయ్ స్టే ఎంజాయ్ చేసే స్టేజ్లో ఉండదు కదా. మరి ఎందుకు వాళ్ళు మనుషులకి బ్రెయిన్ వాష్ చేసి అవసరం లేని దాన్ని మన చే మనకి డబ్బు చేత కట్టించి అనవసరంగా మన జీవితాంతం కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఆ ఈఎంఐ బ్యాంక్ లోన్ తీర్చడానికి పడి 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 కష్టపడేటప్పటికి అరవై ఏళ్ళు వచ్చేస్తాయి. అరవై ఏళ్ళు వచ్చింది అతను నువ్వేం చేస్తావు? ఆలోచించండి. అంత అవసరమా? కేవలం ఒక్కసారి ఆలోచించండి. రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసే మాయ కోసం అని చెప్పి వాళ్ళు మన మనసుని మన బ్రెయిన్ వాష్ చేయటం మూలంగా అనవసరమైన వాటి కోసం పరిగెత్తి అనవసరమైన వాటి కోసం మన డబ్బులు కట్టి, ఓకే జిమ్ పర్వాలేదు బాగానే ఉంది, కమ్యూనిటీ హాల్ బాగానే ఉంది, వాకింగ్ పైన హెలికాప్టర్ కోసం అని చెప్పి మళ్ళీ ఒక ఇదంట ప్రొవిజన్ అంట. అంటే హెలికాప్టర్ మనకి ఏదైనా జబ్బు రావాలి వచ్చినప్పుడు హెలికాప్టర్లు అంత సీన్ మన భారతదేశంలో ఉందండి. హెలికాప్టర్ నుంచి మనం తీసుకొచ్చే లిఫ్ట్ పేషెంట్ లిఫ్ట్ చేసేంత స్టేజ్ ఉంటుందా? మరి ఏంటో వాళ్ళు ప్రతి దానికి లక్షలు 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 ప్రతీదీ వసూలు చేస్తూనే ఉన్నారు. మరి అంతవరకు ఎందుకండి, వాళ్ళు రిజిస్ట్రేషన్ ఛార్జీ చేసేటప్పుడే ముప్పై వేల నుంచి డెబ్భై వేలు వరకు వసూలు చేస్తున్నారు. ఏమంటే మరి అక్కడ సబ్ రిజిస్ట్రార్కి ఇవ్వాలి కదండి.
పోనీ మీరు ఆ సబ్ రిజిస్ట్రార్ గారిని బేరం ఆడుకుంటాము అంటే దానికి ఒప్పుకోరు. ఒకవేళ మీరు బేరం ఆడే ఆడారనుకోండి, మళ్ళీ మాకు ఇంకో దాంట్లో బ్యాండ్ వేసేస్తాడు ఆయన సబ్ రిజిస్ట్రార్, కాబట్టి మీరు దాంట్లో ఇంటర్ఫీర్ కాకండి అని వార్నింగ్లు. ఏ సబ్ రిజిస్ట్రార్కైనా ఒక ఫ్లాట్ రిజిస్ట్రేషన్ కావాలంటే ముప్పై వేలు లంచంగా ఇవ్వాలండి, డెబ్బై వేలు లంచంగా ఇవ్వాలా? ఎంత దారుణం. దాంట్లో కంపెనీ వాటా ఎంత, పాపం ఆయనకి ఇచ్చేది ఎంతో తెలియదు. ఎందుకంటే ఆయన మనతో చెప్పలేడు కదా, మనం ఆయన అడగలేము, మనం డైరెక్ట్గా కలవనెవరు కల కలవనెవరు. పోనీ ఎవరైనా జర్నలిస్టులు లేకుంటే ఈ సిబిఐలో ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్న డిపార్ట్మెంట్ పనిచేసే వాళ్ళు కూడా పేరు చెప్పుకోవడానికి వీలు లేదండి. అమ్మమ్మ మీరు చెప్పకండి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని, మీ సిబిఐ వాళ్ళని ఏసీబీ వాళ్ళని చెప్పకండి అంటారు, బతిమాలుతారు. కానీ ఆ సిబిఐ వాళ్ళు, ఆ ఏసీబీ వాళ్ళు, వాళ్ళు కూడా పాపం లంచాలు ముప్పై వేల నుంచి రిజిస్ట్రేషన్కి డెబ్బై వేలు వరకు కంపెనీ వాడికి ఇచ్చి వీడి చేత వాడికి ఇంకోటి బ్రోకర్స్ ఇప్పించడం ఎంత దారుణం అండి బాబు వ్యాపారం. ఏమిటి వ్యవస్థ? అవసరం లేని దానికోసం పరిగెత్తి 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 చివరికి ఏం చేసుకుంటామంటే ఆ అనారోగ్యం తప్పించి ఏముండదు చివరికి ఆ ఇంట్లో. పోనీ అంత అయిపోయిన ఆ ఇంట్లో ఉందామంటే అంత పెద్ద ఇంట్లో పిల్లలు ఎక్కడెక్కడో ఉంటారు, ఈ ముసలి దంపతులు, వీళ్ళు ఎక్కడ ఏ ఉంటారు, ఏం తిరుగుతారు, అక్కడ ఏం చేస్తారు? అనవసరం లేని దానికి ఒక చిన్న ఒక ఫోర్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లోర్ దాంట్లో చక్కగా తీసుకుని హ్యాపీగా ఉంటే ఎంత బాగుంటుంది. మరి ఏంటో మరి రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసే మాయలో మరి జనాలు పడిపోయి దానికోసం పిచ్చి క్రేజీగా తయారైపోయింది. ఈ రోజున హైదరాబాద్ పట్టణం కానీ, లేకుంటే విశాఖపట్నం కానీ, అలా విజయవాడ కానీ, విజయవాడ కొత్తగా మొదలైందండి ఈ జాడ్యం మల్టీ స్టోరీది. మరి ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటే ఎలాగండి బతికేది మనుషులు? ఆలోచించండి. అంత కావాలా మనకి? అంత అవసరం లే కదా. మరి మేము కూడా అలాంటి తప్పు చేసాం. ఇప్పుడు అనిపిస్తుంది అది ఎందుకు అంత వేస్ట్, అంత అవసరమా అని. సరే ఏదైనా సరే ఒకసారి జాగ్రత్తగా ఉండండి. అవ అవసరం లేని దానికి వాళ్ళకి వేల వేల రూపాయలు మన దగ్గర, వేలు కాదు లక్షల రూపాయలండి. ఎమ్యూనిటీస్ కోసం ఎనిమిది నుంచి పదిహేను ఇరవై లక్షల వరకు తినేస్తున్నారు ఆ సంస్థను బట్టి. అంత అవసరం లేదు, హాయిగా ప్రశాంతంగా ఉందాం. జీవితం చిన్నది. ఎంతసేపు డబ్బు కోసం పరిగెత్తి పరిగెత్తి ఈఎంఐ కట్టి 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 అంత అవసరం లేదు సార్. వాళ్ళు చేసే మైండ్ గేమ్ అండి ఇది రియల్ ఎస్టేట్ వాళ్ళు. ఏదో ఇక్కడ అన్నీ ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా సరే వాటర్ సమస్య వచ్చిందనుకోండి, మీ మెయింటెనెన్స్ ఛార్జ్ ఎంత ఉంటుంది? మామూలుగానే మెయింటెనెన్స్ అందులో ఇప్పుడు చదరపు గజానికి ఇంత రేట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ తీసుకుంటున్నారు. అదే కానీ వాటర్ కనుక పడలేదు, ఆగిపోయిందంటే అప్పుడు కరెంట్ మన మెయింటెనెన్స్ కనీసం నెలకు ముప్పై నుంచి నలభై వేలు యాభై వేలు వరకు ఉంటాయి కూడా అవకాశం ఉంటుంది.
అన్నీ ఆలోచించాలి. రాబోయే రోజుల్లో పరిణామాలు ఎలా ఉంటాయి. కానీ ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు మాత్రం ప్రజలని వాళ్ళ మైండ్ గేమ్ ఆడి వాళ్ళ దగ్గర డబ్బులు లాగేసి జలగలాగా పిండి పీ పీడించి ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న ఎమ్యూనిటీస్ కూడా పీడించేస్తున్నారు ప్రభుత్వం కూడా. ఎందుకంటే దీని మీద వాళ్ళకి ఆర్థిక వనరులు సమకూరే ఇది అన్నమాట ఈ వ్యవస్థ. మరి దీన్ని వారు చూసి చూడనట్టు ఊరుకుంటారు. రేవంత్ రెడ్డి అయినా సరే ఆయన ఏదో టాన్ టాన్ టా అంటాడు, కానీ రేపు పొద్దున దీని నుంచి వచ్చే ఆదాయాన్ని, ఎందుకంటే ఆయన పాపం ఎన్నో ఫ్రీ ఆఫర్లు ఇచ్చాడు, ఇస్తున్నాడు. గ్యాస్కి వాళ్ళు కట్టాలి, బస్సులు కట్టాలి. మరి ఇక్కడ వీళ్ళు కనుక వీళ్ళతో రియల్ ఎస్టేట్ మీద వాళ్ళకి ఎగనెస్ట్గా స్ట్రిక్ట్గా చెప్పానుకోండి, మరి ఆ పథకాలు రావు కదా. ఎవరున్నా రేవంత్ రెడ్డి కాదు, ఎవరున్నా సరే అంతే. మరి ఆలోచించుకోండి, జాగ్రత్తగా ముందుకెళ్దాం.